ये ये देख रहे हो ये रोड, जी जी, ये रोड से लेके ये पूरा जमीन हमारा है। जो भी सरकार है जो कुछ दिया वो रोड हमने दिया।
అసలైతే jubilee hills ఉప ఎన్నికల ఊపు నడుస్తున్నది కదా, ఊపుల ఊపు మేం తోపులమని చెప్పుకోవాలని కాంగ్రెస్ సర్కారోళ్ళు రేవంత్ నగర్ ముస్లింలను కాకా పట్టేందుకు ఆరిమోళ్ళ పేరు మీదున్న భూమిని మైనారిటీ సోదరుల కోసం శ్మశాన వాటికకి ఇస్తామని చెప్పిర్రట. ఆ ముచ్చటెరక కూడా ఆలస్యమే లేదు. రంగములకు దిగిన జవాన్లు అట్టెట్ల మాజాగాను అప్పనంగా పంచిపెడతారు, అది మా భూమి అని ఆర్మీళ్ళు అనుకొచ్చిర్రు. సర్కారు భూములు కొందరు లీడర్లు ఎకరాలకు ఎకరాలు కబ్జాలు పెడుతుంటే అవిటిని వాపసు తీసుకొని ప్రజలకు అప్పచెప్పాలన్నా, దేశం కోసం బార్డర్ల కాపు కాసే సైనికుల భూములను అత్త సొమ్ము అల్లుడు దానం చేసిండు అన్నట్టు ఇట్లా పంచిపెట్టుడు ఏంది? అయ్యా ముఖ్యమంత్రి యనుమల రేవంతాలు సారు, కొందరు లీడర్లు కబ్జాలు పెట్టిన భూములు వాపసు తీసుకుంటున్నాం అంటుర్రు కదా, ఆ భూములు కూడా మీరిస్తామన్నట్టు ప్రజలకు పంచిపెట్టకుండా ఎవల భూములు దొరకనట్టు ఆర్మీ జవాన్ల భూములనే పంచిపెట్టాలన్నా మూలకున్నోళ్ళని తెచ్చి ముంగటేసినట్టే ఉన్నది. ఇప్పుడు ఏమాయా సారు, సిగమూగి మీ ఇందిరమ్మ సర్కారు సిగ్గు మీరే తీసుకునే కాడికి వచ్చి అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.